మన శివ పరివార బంధువులందరికీ దాసుని నమస్కారము. ఇవాళ మొదటి సోమవారం మాఘమాసానికి మహాపర్వమైన mahashivaratri వచ్చే మాఘమాసంలోని మొదటి సోమవారము. దేవదేవుడి అంబికాపతి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు అనుగ్రహము అందరికీ కలగాలని దాసుని ప్రార్థన. అయితే నిన్న ఆదివారం ప్రదోషకాలంలో మనం చేసుకున్న నిత్య శివపూజా సత్సంగం యొక్క వివరములు ఇప్పుడు దాసుడు క్లుప్తంగా నిత్యము ఈశ్వర పూజ ఎలా చేసుకోవాలి అన్న ప్రక్రియను క్లుప్తంగా అందరి కోసం వివరిస్తాను. శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురుగుహాయ నమః. మొట్టమొదట ఈశ్వర పూజ చేసే ముందు ఈశ్వర పూజ నిత్యము చేయడానికి మనం సమకూర్చుకోవాల్సిన పదార్థములేమేమి అన్నది వివరిస్తాము. తెల్ల రంగు కలిగిన ధోవతి తువాలు 2 సెట్లు కొనుక్కోండి. పూజకి మాత్రమే దానిని ధరించండి. పూజ అయిన తర్వాత మీ నిత్య దుస్తుల్లోకి మారండి. కేవలం పూజకు మాత్రమే ఆ ధోవతిని తువాలను ధరించండి. నిత్యము శుభ్రంగా దాన్ని ఉంచుకోండి. అదేవిధంగా సాంబ్రాణి పౌడర్ అన్ని ప్రధాన పూజా సామాగ్రి స్టోర్స్లో మీకు దొరుకుతుంది, లభ్యమవుతుంది. అక్కడి నుంచి ప్యూర్ సాంబ్రాణి పౌడర్ కుదిరితే కొనుక్కోండి. ఇక అక్షతలు, పసుపుతో కలిపిన అక్షతలు తయారు చేసి విడిగా ఒక సీసాలోనైనా డబ్బాలోనైనా తయారు చేసి పెట్టుకోండి. పుష్పములు రోజు మీకు కుదరకపోతే గరిక లేకపోతే అక్షతలు సమర్పించవచ్చు స్వామివారికి. బిల్వపత్రం ఎప్పుడైనా దొరికితే బిల్వపత్రము, తులసి, మరువం ఇలాంటి పత్రులు కూడా దేవదేవుడు అంబికాపతికి ఎంతో ప్రీతి, వాటిని కూడా సమర్పించవచ్చు. ఒక్క బిల్వపత్రం, ఒక్క మరువదళం, ఒక్క తులసీదళం సమర్పించినా అది 1000 పుష్పములు సమర్పించడానికి సమానం. శుద్ధమైన జల ఒక పంచపాత్రలో తీసుకోండి. పంచపాత్ర లేకపోతే పూజా సామాగ్రి స్టోర్లో లభ్యమవుతుంది, అక్కడి నుంచి కొనుక్కోండి. ఒక మంచి ఆసనం కూడా కొనుక్కోండి. ఇంట్లో ఉంటే దాన్ని ఉపయోగించండి. మొట్టమొదట గణపతి ప్రార్థన. ఈశ్వరుణ్ణి అర్చించే ముందు దేవదేవుడి దివ్య పరివారానికి మనమందరం నమస్కరించుకోవాలి. ఇది అన్ని వర్ణాల వారు, అన్ని వయస్సుల వారు చేయగలిగే నిత్య ఈశ్వరారాధన ప్రక్రియ. అనగా బ్రహ్మక్షత్ర వయస్సులు ఎవ్వరైనా కానీ ఇతరులైనా కానీ ఈ ఈశ్వరారాధన చేయవచ్చు. యుక్త వయస్సులో ఉన్నవారు, చిన్నపిల్లలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు అందరూ ఈ ఆరాధన నిత్యము చేసి దేవదేవుని పరిపూర్ణ అనుగ్రహం మనం పొందగలం. మరింత దైవబలం, ఆత్మబలం పొంది నవగ్రహాల ప్రభావం మనం జాతకం పైన ఎంతవరకు మనం చాలా మటుకు మనం తగ్గించుకోగలం. మన దోషాలను సగం చేసుకోగలం, మన యోగములను రెట్టింపు చేసుకోగలం. శివాయ గురవే నమః. మొట్టమొదట గణపతి ప్రార్థన. స్నానం చేసిన తర్వాత దేవదేవుడి దివ్యనామములు పలుకుతూ స్నానం చేయాలి. స్నానం ఆచరించిన తర్వాత ఆ తెల్లని ధోవతి మరి తువాలు ధరించి భస్మాన్ని కుడి చేతిలో తీసుకుని ఎడమ చేతిలో వేసుకుని నీళ్లతో ఆ భస్మాన్ని కలుపుతూ భస్మము పైన తన రింగ్ ఫింగర్ అనగా రింగ్ ఫింగర్ లేకపోతే రింగ్ ఫింగరే ఉపయోగించాలి. అనగా మనము ఉంగరం తొడిగే వేలు, ఆ వేలుతో పంచాక్షరి మహామంత్రాన్ని ఆ సజల భస్మం పైన రాయండి. శివాయ నమః లేకపోతే నమశివాయ అన్న మహామంత్రాన్ని కుడి చేతిలో తీసుకుని ఎడమ చేతిలో వేసుకుని నీళ్లతో కలిపిన తర్వాత దానిపైన పంచాక్షరి మహామంత్రాన్ని రాసి ఆ తర్వాత త్రిపుండ్రములను నుదుట ధరించండి. కుడి భుజము ఎడమ భుజములో ధరించండి, ఛాతిలో ధరించండి, కడుపులో ధరించండి, మెడకి ధరించండి, గొంతుకు ధరించండి. ఆ తర్వాత రిస్ట్ జాయింట్స్లో ధరించండి, ఎల్బో జాయింట్స్కి ధరించండి, వీపు వెనకాల ధరించండి. ఇలా 16 స్థానములలో ధరించిన తర్వాత భస్మము మిగిలితే చేతిలో మరికొన్ని నీళ్లు వేసుకొని ఎక్కడైనా భస్మాన్ని ధరించండి, కానీ చేతులను కడగవద్దు. ఆ తర్వాత కుంకుమ బొట్టుని ధరించి ఆసనం వేసుకుని ఆసనంలో కూర్చుని శుద్ధమైన పళ్ళెములు రెండు తయారుగా పెట్టుకోండి. దేవదేవుడు అంబికాపతి యొక్క శివలింగ ప్రతిమను, నందీశ్వరుడి ప్రతిమను ఆ శుద్ధమైన పళ్ళెములో పెట్టుకుని ఒక శుద్ధమైన బట్టను తీసి పెట్టుకోండి పక్కన.
ఆ తర్వాత చేతిలో కొన్ని పుష్పములను తీసుకుని విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించి ఈ శ్లోకములను పలుకండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సుముఖశ్చైకదంతశ్చ కపిలః గజకర్ణకః లంబోదరః వికటః విఘ్నరాజ వినాయక ధూమ్రకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్ర గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంభస్కందపూర్వజ. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. మరలా వివరిస్తున్నాను. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సుముఖః ఏకదంతః కపిలః గజకర్ణకః లంబోదరః వికటః విఘ్నరాజ వినాయక ధూమ్రకేతుః గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణపతయే నమః అని పలికి విఘ్నేశ్వర స్వామి యొక్క దివ్యపటము ముందు ఈ పుష్పములను సమర్పించి విఘ్నేశ్వర స్వామికి చేతులు జోడించి తల వంచి నమస్కరించండి. విఘ్నేశ్వర స్వామిని మనసులో ధ్యానించండి. అటు పిమ్మట మీ కులదైవాన్ని ధ్యానించండి. మీ కులదైవం ఎవరైతే వాళ్లను మనసులో ధ్యానించి వాళ్ళ పాదములకు నమస్కరించండి. మీ కులదైవం శ్రీశైలం మల్లికార్జున స్వామి అయితే ఆ స్వామికి నమస్కరించండి. తిరుమల వెంకటేశ్వర స్వామి అయితే ఆ స్వామికి నమస్కరించండి. లేక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారైతే ఆ స్వామికి నమస్కరించండి. మీ ఇలవేల్పు కులదైవానికి నమస్కరించిన తర్వాత గురుమూర్తులకు నమస్కరించండి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః అని చెప్పి మనస్సులో గురుమూర్తి యొక్క పాదములను ధ్యానించి గురుమూర్తికి నమస్కరించండి. ఆ తర్వాత పరమేశ్వరుడి పరివారంలో ముఖ్య గణములైన నందీశ్వరుడికి, భృంగీశ్వరుడికి, చండీశ్వరుడికి ఇలా చెప్పి నమస్కరించండి. శ్రీ నందీశ్వరాయ నమః, శ్రీ భృంగీశ్వరాయ నమః, శ్రీ చండీశ్వరాయ నమః అని చెప్పి వీళ్లకు నమస్కరించి ఆ తర్వాత ఈశ్వర పూజకు పూనుకోండి.
ఆ శుద్ధమైన పళ్ళెములో దేవదేవుడి దివ్యలింగంని అనగా పానవట్టము ఉత్తర దిక్కుకు చూడాలి. దేవదేవుడు యొక్క సుముఖము తూర్పు దిక్కుకు చూడాలి. అలా దాన్ని పెట్టి దేవదేవుడికి ఎదురుగా నందీశ్వరుణ్ణి ఉంచండి. ఆ తర్వాత మీరు ఉత్తర దిక్కుకైనా చూడొచ్చు, లేక తూర్పు దిక్కుకైనా చూసి ఆసనం వేసి కూర్చోవచ్చు. ఎలాగైనా కూర్చుని దేవదేవుడికి నందీశ్వరుడికి అభిషేకం చేయవచ్చు. శుద్ధమైన జలము తీసుకుని ఈ శ్లోకములను పఠిస్తూ కనీసం 11 సార్లైనా పఠిస్తూ దేవదేవుడికి అభిషేకం చేయండి. నమఃశివాయ సాంబాయ సగణాయ ససూనవే సనందినే సగంగాయ సవృషాయ నమో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. నమః శివాయ సాంబాయ సగణాయ ససూనవే సనందినే స గంగాయ సవృషాయ నమో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఇలా ఈ రెండు దివ్య శ్లోకములను పఠిస్తూ స్వామివారి శిరస్సు పైన నందీశ్వరుడి శిరస్సు పైన శుద్ధ జలముతో అభిషేకించండి. ఈ శ్లోకముల రెండింటినీ కనీసం 11 సార్లు జపించండి. జపించి అభిషేకించండి. ఆ తర్వాత అభిషేకం అయిపోయిన తర్వాత శుద్ధమైన భస్మము ఉంటే భస్మమును స్వామికి నందీశ్వరుడికి ఈ రెండు శ్లోకములను జపిస్తూ సమర్పించండి. భస్మము సమర్పించిన తర్వాత పొడి సాంబ్రాణి ఉంటే దాన్ని వెలిగించి స్వామికి ధూపం చూపియండి. లేకపోతే అగరబత్తి ఉంటే దాన్ని వెలిగించి స్వామికి ధూపము చూపించి ఆ తర్వాత ఆ భస్మమును స్వామి శిరస్సు పైన నందీశ్వరుడి శిరస్సు పైన సమర్పించిన ఆ భస్మమును మీరు ధరించి మీ ఇంట్లో వాళ్ళకిచ్చి ఆ తర్వాత శుద్ధ జలముతో స్వామికి మరలా అభిషేకం చేయండి. అప్పుడు కూడా ఈ రెండు శ్లోకాలను పఠిస్తూ చేయండి. ఆ శుద్ధ బలం సమర్పించిన తర్వాత ఇలా అనండి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అని చెప్పి ఈ రెండు శ్లోకాలు నమః శివాయ సాంబాయ సగణాయ ససూనవే సనందినే సగంగాయ సవృషాయ నమో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఈ శ్లోకంలో చెప్పి స్వామికి శుద్ధమైన జలముతో అభిషేకం చేయండి. ఆ తర్వాత ఒక శుద్ధమైన బట్టని ఏర్పరచుకోమన్నాం కదా, ఆ బట్టను తీసి స్వామి యొక్క శివలింగాన్ని తుడిచి, నందీశ్వరుడిని తుడిచి, నందీశ్వరుడికి స్వామికి గంధం సమర్పించండి. ఇలా చెప్పి ఆ తర్వాత గంధంని స్వామి యొక్క శిరస్సుకు, నందీశ్వరుడి యొక్క శిరస్సుకు అలదండి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః గంధం సమర్పయామి అని గంధమును స్వామి యొక్క శిరస్సుకు, పానవట్టముకు రాయండి. ఆ తర్వాత నందీశ్వర స్వామి యొక్క శిరస్సుకు రాయండి. ఆ తర్వాత గంధమును ఉంగరపు వేలులో తీసుకునే స్వామికి సమర్పించాలి. ఎప్పుడైనా పూజకు ఉంగరపు వేలునే ప్రయోగించాలి, చూపుడు వేలుని ప్రయోగించవద్దు. ఆ తర్వాత కుంకుమ తీసుకుని ఇలా అని ఆ గంధం పైన బొట్టు పెట్టండి. స్వామి యొక్క శిరస్సుకి, పానవట్టానికి, అలాగే నందీశ్వర స్వామి వారి శిరస్సుకి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః హరిద్రాచూర్ణం సమర్పయామి అని చెప్పి ఆ గంధం పైన బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు. అది పెట్టిన తర్వాత స్వామికి ధూపం చూపించండి. ఆ సాంబ్రాణి పౌడర్ వెలిగించిన ధూపమైనా కానీ అగరబత్తి అయినా కానీ స్వామికి చూపించండి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః ధూపమాగ్రాపయామి అంటూ ధూపం స్వామికి చూపించి, ఈ ధూపము మీరు స్వామికి సమర్పిస్తున్నప్పుడు సూర్యదేవుడు సాంబునికి ఉపదేశించిన ఏకవింశతి సూర్య స్తోత్రాన్ని చెప్పొచ్చు మీకు కంఠస్థమైతే, ధూపం చూపించే వరకు. ఆ తర్వాత ధూపం చూపించిన తర్వాత చేతుని నిండా పుష్పములు, పుష్పము లేకపోతే అక్షత తీసుకుని శివాష్టోత్తర శతనామ స్తోత్రం మీకు కంఠస్థమైతే దాన్ని పఠించండి. లేకపోతే నేను ఆడియో పంపిస్తాను, ఆ ఆడియో ప్లేలో పెట్టేయండి. ఆ ఆడియో అయ్యే వరకు స్వామివారి పాదములను మనస్సులో ధ్యానించండి. మనస్సులో శివాయ నమః శివాయ నమః శివాయ నమః అన్న మహామంత్రాన్ని ధ్యానిస్తూ ఉండండి.
ఈ శివాష్టోత్తర శతనామం ఆడియో ప్లే అవ్వడానికి 2 to 3 minutes అవుతుంది. పఠించడానికి కూడా 2 to 3 minutes అవుతుంది. అలా పఠించిన తర్వాత ఇలా అంటూ స్వామివారి ముందు మరియు నందీశ్వరుని ముందు పుష్పములను లేకపోతే అక్షతులను సమర్పించండి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః పుష్పై పూజయామి పుష్పం సమర్పయామి అంటూ ఇలా సమర్పించి ఆ తర్వాత ఏదో ఒక నైవేద్యం స్వామికి పెట్టండి. ద్రాక్ష, కలకండ, అరటిపండు, బెల్లం ఏదో ఒకటి స్వామికి నైవేద్యంగా పెట్టి సపరివార సాంబ పరమేశ్వరాయ నమః అమృత నైవేద్యం సమర్పయామి అని ఆ పదార్థం చుట్టూ ఉద్ధరి నీళ్లను తిప్పి స్వామివారి సమక్షంలో వదిలేయండి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః అమృత నైవేద్యం సమర్పయామి అంటూ వదిలేయండి. ఆ తర్వాత దివ్యమంగళహారతి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి అంటూ హారతి వెలిగించి ఒక చేతిలో గంట కొడుతూ హారతి చూపించండి స్వామికి. హారతి చూపిస్తున్నప్పుడు ఇదే శ్లోకాలను పఠించవచ్చు. నమఃశివాయ సాంబాయ సగణాయ ససూనవే సనందినే సగంగాయ సవృషాయ నమో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. కాశీపురనివాసాయ కామితార్థప్రదాయినే విశాలాక్షీ సమేతాయ శ్రీ విశ్వనాథాయ మంగళం అని శ్లోకాలు చెప్పి స్వామివారికి హారతి చూపించి మీరు కూడా హారతిని స్వీకరించి మీ ఇంట్లో వాళ్ళకు హారతి స్వీకరింపజేసి ఆ తర్వాత క్షమాప్రార్థన చేసుకోండి. సపరివార సాంబ పరమేశ్వరాయ నమః అంటూ మొట్టమొదట నమస్కరించి సాష్టాంగంగా నమస్కరించి, అనగా మీ చేతులు, కాళ్ళు, ఛాతీ, కడుపు అంతా నేలకు తాకేటట్టు తూర్పు చూసి లేకపోతే ఉత్తరమును చూసి స్వామికి సాష్టాంగ నమస్కారం ఒక్కసారి సమర్పించి లేచి చేతులు గూపి నించుని క్షంతవ్యో మే అపరాధం శివ శివ శంభో శ్రీ మహాదేవ శంభో అని 3 సార్లు చెప్పి తలను వంచి నమస్కరించండి. క్షంతవ్యో మే అపరాధం శివ శివ శంభో శ్రీ మహాదేవ శంభో అంటూ క్షమాప్రార్థన చెప్పి 4 సార్లు స్వామివారికి సాష్టాంగ నమస్కారం సమర్పించండి. ఆ తర్వాత ఒక్క ఉద్ధరణి జలం కుడి చేతిలో తీసుకుని స్వామివారి సమక్షంలో వదిలేయండి. ఇలా చెబుతూ వదలండి. ఏతత్ఫలం సపరివార సాంబ పరమేశ్వరార్పణమస్తు శివార్పణమస్తు అని వదిలేయండి. ఆ తర్వాత స్వామివారికి సమర్పించిన అక్షత పూలు మీ శిరస్సు పైన ధరించి పరమేశ్వర ప్రసాదం శిరసా గృహ్ణామి అని ఆ అక్షతలు మీ శిరస్సు పైన ధరించవచ్చు. స్వామివారికి అభిషేకించిన జలాన్ని మీ శిరస్సులో, మీ ఛాతిలో, మీ ఒంటి నిండా జల్లుకోండి, ప్రోక్షణ చేసుకోండి కుడి చేతితో. దీనితో ఈ క్లుప్తమైన సులభమైన అన్ని వర్గాల వారు, అన్ని వర్ణాల వారు, అన్ని వయస్సులకు చెందిన వారు ఆచరించే నిత్య పూజ విధానం సంపూర్ణం. దీన్ని రోజు ఆచరించి దేవదేవుడి దివ్య కృపకు పాత్రలమవుదాం. మన దోషాలను సగం చేసుకుందాం, మన యోగములను రెట్టింపు చేసుకుందాం. మరింత ఆత్మబలముతో, దైవబలముతో జీవితంలో కొనసాగుదాం. ఏతత్సర్వం సపరివార సాంబ పరమేశ్వరార్పణమస్తు. శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామినే నమః. శ్రీ బాలశాస్త్రే నమః. జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామినే నమః. శివాయ నమః.